నమస్కారం. శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే, ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడాలంటే, ఆదాయ మార్గాలు పెంచుకోవాలంటే, వృధా ఖర్చులు తగ్గాలంటే ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఇంట్లో వెలిగించాలి. దాన్నే క్షీరదీపం అనే పేరుతో పిలుస్తారు. ఏ ఇంట్లో అయితే శుక్రవారం పూట క్షీరదీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో కాలి అందెలు గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఈ క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలంటే, ముందుగా మీ గృహంలో పూజా మందిరంలో శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి, లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి తామర ఒత్తులతో దీపారాధన చేసిన తర్వాత ప్రత్యేకమైనటువంటి క్షీరదీపాన్ని వెలిగించాలి. ఈ క్షీరదీపం వెలిగించాలంటే ముందుగా ఒక వెండి పళ్ళెము లేదా రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం తీసుకోవాలి. ఆ పళ్ళాన్ని లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి ఆ పళ్ళానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత తడి కుంకుమతో ఆ పళ్ళెంలో శ్రీం అనే అక్షరం రాయాలి. శ్రీం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బీజాక్షరం. అందువల్ల ఆ పళ్ళెంలో శ్రీం అనేటటువంటి అక్షరాన్ని తడి కుంకుమతో రాయాలి. రాసిన తర్వాత ఆ అక్షరం దగ్గర కూడా గంధం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత శ్రీం అనేటటువంటి ఆ అక్షరం మీద ఒక తమలపాకు ఉంచాలి. ఆ తమలపాకు మీద ఒక వెండి గిన్నె లేదా రాగి గిన్నె లేదా ఇత్తడి గిన్నె ఉంచాలి. ఆ గిన్నెలో ఆవు పాలు పొయ్యాలి. ఆ ఆవు పాలల్లో కొద్దిగా ఆవు నెయ్యి వెయ్యాలి. మీరు ఆవు నెయ్యి ఎక్కువగా వేస్తే క్షీరదీపం ఎక్కువసేపు వెలుగుతుంది. ఆవు నెయ్యి తక్కువగా వేస్తే క్షీరదీపం తక్కువసేపు వెలుగుతుంది. కాబట్టి పాత్రలో ఆవు పాలు పోసి ఆ ఆవు పాలల్లో ఆవు నెయ్యి వేసిన తర్వాత 3 ఒత్తులు తీసుకుని ఆ 3 ఒత్తులు కూడా ఆవు నెయ్యిలో బాగా తడిపి ఆ 3 ఒత్తులు కూడా ఒక తమలపాకుకు గుచ్చి ఆ తమలపాకుని గిన్నెలో ఉన్న ఆవు పాలల్లో ఉన్న ఆవు నెయ్యిలో ఉంచాలి. ఆ 3 ఒత్తులు అగరబత్తితో వెలిగించాలి. దీన్నే క్షీరదీపము అనే పేరుతో పిలుస్తారు. అంటే పళ్ళెంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శ్రీమనే బీజాక్షరం రాసి దాని మీద గిన్నెలో ఆవు పాలు పోసి అందులో ఆవు నెయ్యి పోసి ఆ ఆవు నెయ్యిలో తడిపినటువంటి ఒత్తులు తమలపాకు గుచ్చి దీపం పెట్టాం కాబట్టి దీన్ని క్షీరదీపం అంటారు. ఈ క్షీరదీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. డబ్బు ఎప్పుడూ నిలబడకుండా ఖర్చు అయిపోతున్న వాళ్ళు ఇంట్లో డబ్బు స్థిరంగా ఉండాలంటే, స్థిరలక్ష్మి అనుగ్రహం కలగాలంటే, అవసరానికి డబ్బులు చేతికి అందాలంటే 6 శుక్రవారాలు మీ ఇంట్లో ఈ క్షీరదీపం వెలిగించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల డబ్బు నిలబడుతుంది, అవసరానికి ధనం చేతికి అందుతుంది. అలాగే క్షీరదీపం వెలిగించడంతో పాటుగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి గోమతి చక్రాలు ఒక 6 తీసుకొని వాటిని ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి పసుపు కుంకుమ అక్షింతలు చల్లి మూటగట్టి ఆ మూటను ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. గోమతి చక్రాలు తెలుపు వస్త్రంలో మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహించటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. లక్ష్మీదేవి సముద్ర రాజ తనయ కాబట్టి సముద్ర తీర ప్రాంతాల్లో లభించే గోమతి చక్రాలంటే లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి ఈ పరిహారం చేస్తే కూడా అవసరానికి ధనం అందుతుంది, డబ్బు ఖర్చు అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని శుక్రవారం నుంచి ప్రారంభించి రోజు కనీసం 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఖర్చులు తగ్గుతాయి, అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. అవసరానికే ఖర్చు పెడుతూ ఉంటాం. అలాగే అవసరానికి ధనం చేతికి అందటానికి కూడా ఆ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి అయి నమః. ఇది మంత్రం. చాలా సులభమైనటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం. కాబట్టి లక్ష్మీ కటాక్షం ద్వారా వృధా ఖర్చులు తగ్గి అవసరానికి ధనం చేకూరటానికి ఏ శక్తివంతమైనటువంటి లక్ష్మీ మంత్రాన్ని రోజు కనీసం 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి అయి నమః ఈ మంత్రజపం చెయ్యండి. అలాగే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి దానిమ్మ చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర శుక్రవారం పూట దీపం వెలిగిస్తూ ఉండండి. దీనివల్ల కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కోసం తామర గింజల మాలికను ధారణ చేయటం లేదా తామర గింజల మాలికతో లక్ష్మీ మంత్రాన్ని జపించడం ద్వారా కూడా స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలంటే రోజు ఇల్లు శుభ్రం చేసుకునేటటువంటి నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు కలిపి ఆ నీటితో ఇల్లు శుద్ధి చేసుకుంటూ ఉండాలి. అలాగే రోజు గడప మీద 2 పాల చుక్కలు చల్లాలి. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగమనం అనేటటువంటిది చాలా సులభంగా జరుగుతుంది. అలాగే స్వస్తిక్ గుర్తు అనేటటువంటిది ఇంటి గుమ్మాలపైన ఉంటే కూడా లక్ష్మీదేవి ఆగమనం అనేటటువంటిది సులభంగా జరుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం ఉండాలంటే సంధ్యాదీపాన్ని స్త్రీలు తప్పకుండా వెలిగించాలి. అసలు ఏ ఇంట్లో అయితే సంధ్యాదీపం అంటే సాయంకాలం పూట దీపాలు మహిళామణులు పూజ గదిలో వెలిగిస్తారో ఆ ఇంట్లో సుఖము, శాంతి, ప్రశాంతత అన్నీ కూడా ఉంటాయి. ఈ విధి విధానాలు పాటించండి. క్షీరదీపం వెలిగించడంతో పాటు ఈ మంత్రం చదవండి. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.